నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హీరో మమ్ముట్టి కథ ఈరోజు హిందువులందరికీ ఒక గుణపాఠం అని చెప్పొచ్చు. అదేంటి మమ్ముట్టి కథ హిందువులకు ఎలా గుణపాఠంగా మారుతుంది అంటే, హిందువులను మతం మార్చడానికి లేదా హిందువులలో ఉన్న ఆర్థిక స్థితిగతులో లేకపోతే హిందువులలో ఉన్న వెనుకబాటుతనాన్నో అడ్డం పెట్టుకొని మతం మారుస్తూ ఉన్నారు. అది మనకు తెలిసిందే. చాలామంది పిల్లలకు జ్వరాలు వచ్చినాయంటే దర్గాకు తీసుకెళ్ళి తాయెత్తు కట్టించమ్మా తగ్గిపోతాయి, లేకపోతే పిల్లలు చిరాకు చేస్తున్నారంటే మసీదులో విభూది పెట్టి, మసీదా వాటిని ఏమో అంటారు, విభూది పెట్టించమ్మా, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, హిందూ ఆలయాల లోపల దర్గాలున్నా, హిందువుల ఆలయాలకు సమీపంలో మసీదులు సమాధులున్నా వాటిని మొక్కండి, అక్కడికి క్యాప్ పెట్టుకొని రండి, అక్కడ దండం పెట్టుకోండి అని చెప్పే సంస్కృతి ఉన్న వీళ్ళు కనీసం మమ్ముట్టికి ఆరోగ్యం బాలేదని తన స్నేహితుడు కాబట్టి mohanlal sabarimala పూజలు చేయిస్తే తప్పట. అవ్వా, ఏం mohanlal ఏం చేసినావు నువ్వు? బయటికి వచ్చి క్షమాపణ చెప్పకుంటే మర్యాదగా ఉండదు. ఏమనుకుంటున్నావు నువ్వు? మమ్ముట్టి ఎవరు? ముస్లిము. ఆరే, ఒక ముస్లిం కోసం శబరిమలైకి వెళ్ళి పూజలు చేపిస్తావా? ఇది మా మతాచారాన్ని దెబ్బతీసినట్టు కాదా? నీకెవడిచ్చిండా హక్కు? నువ్వు బయటికి రా, క్షమాపణలు చెప్పు అంటారట. అరే, ఒక స్నేహితుడికి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆ స్నేహితుడు ఆరోగ్యం బాగుండాలని తము నమ్మిన దైవం దగ్గర పూజలు చేయించటం కామన్. కానీ అదో పెద్ద తప్పు అన్నట్టు మమ్ముట్టి ముస్లిం కాబట్టి ఆయన పేరు మీద హిందూ ఆలయాల్లో పూజలు జరగొద్దు అంటూ క్షమాపణలు చెప్పాలు అంటూ చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. అంటే నటుడు mohanlal తన ఆప్తమిత్రుడు హీరో మమ్ముట్టి ఆరోగ్యం కోసం శబరిమలలో పూజలు చేయించడం తప్ప, మమ్ముట్టి త్వరగా కోలుకోవాలని అయ్యప్ప స్వామిని ప్రార్థించడం తప్ప. ఇంతటి సహృదయతను కూడా నెటిజన్స్ కొందరు ముస్లింలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. మమ్ముట్టి ముస్లిం అని, ఆయన అసలు పేరు మహమ్మద్ కుట్టి అని, శబరిమలలో ఆయన పేరుతో ఎలా పూజలు చేయిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. ఆయన ఒక ముస్లిం అని శబరిమలలో పూజలు చేయడం సరైనదేనా అంటూ వితండవాదంతో కూడిన చర్చకు తెరతీశారు. శబరిమలైకి వెళ్ళిన మన అయ్యప్ప స్వాములు నన్ను క్షమించండి, మీ గురించి ఇలా మాట్లాడుతున్నందుకు. సమాధి దగ్గర దండం పెట్టుకొని వస్తారు. గదేదో దర్గానా ఏమో అంటారు దాన్ని శబరిమలలో, బాబర్ స్వామి అని ఒక ముస్లింకి సంబంధించిన సమాధికి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని రిటర్న్లో ఒక సమాధికి దర్శనం చేసుకోవడం ఏందో నాకు అర్థం కాదు. సరే, పోయేటప్పుడు చేస్తారట. అంటే మనం విరుముడిని ఎత్తున పెట్టుకొని ఒక సమాధికి దర్శనం చేసుకొని ఆ తర్వాత శబరిమల కొండ మీద అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటారు. అసలు చనిపోయిన ఇంటికి వెళ్ళొస్తేనే బట్టలు తడపాలి, దానికి సంబంధించిన సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన మన సాంస్కృతిక ఆధారాలు ఉన్నాయి. అయినా తప్పని చెప్తే మనోళ్ళు సమాధికి దండం పెట్టుకొని అదే విరుముని తీసుకెళ్ళి అయ్యప్ప స్వామికి ఇస్తే తప్పు లేదట. కానీ ఒక ముస్లింగా ఉన్న మమ్ముట్టి కోసం తన ఆరోగ్యం కుదుట పడాలని ఒక హిందూ స్నేహితుడైన mohanlal గారు శబరిమల అయ్యప్ప స్వామిలో పూజలు చేయించడం తప్పట. పాత్రికేయుడిగా రాజకీయ విశ్లేషకుడిగా ఉన్న ఓ అబ్దుల్లా దీని గురించి స్పందిస్తూ mohanlal వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేయడంతో అసలు వివాదం రేగింది. ఇప్పటి నుంచి దర్గాలకు వెళ్తున్న ప్రతి హిందూ, మసీదులకు ఇఫ్తార్ విందులకు వెళ్తున్న ప్రతి హిందూ, క్యాపులు పెట్టుకుంటున్న ప్రతి రాజకీయ నాయకుడు, అలాగే వేములవాడ నుంచి మొదలెడితే శబరిమల దాకా దర్గాల పేరుతో సమాధికి దండం పెడుతున్న ప్రతి హిందూ క్షమాపణ చెప్పండి భయ్. ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పండి. తప్పు చేసినాం మహాప్రభో, హర్రే మేము హిందువులం, దర్గాలకు వెళ్ళకూడదు, క్యాపులు పెట్టుకోకూడదు, మసీదులకు వెళ్ళకూడదు, సమాధులకు దండం పెట్టుకోకూడదు, అరే అది మా తప్పు అని క్షమాపణలు చెప్పండి. ఓ అక్క అటు ఇటు పోయి హిందువుల మీద పడ్డవేంటంటే, మరి ఓ అబ్దుల్లా mohanlal mammootty కోసం పూజలు చేయడం వల్ల క్షమాపణలు చెప్పమని కోరుతున్నప్పుడు ఆ మతానికి వంత పాడుతూ సుడో సెక్యులర్లుగా బ్రతుకుతూ దర్గాలకు సమాధులకు దండం పెట్టే మీరు ముక్కు నేలకు రాయాలా వద్దా? నేను అడిగిన క్వశ్చన్లో తప్పుందా? మమ్ముట్టి అట తన కోసం శబరిమలలో ప్రత్యేక పూజలు చేయమని మోహన్ లాల్ని కోరితే మాత్రం అది విశ్వాసానికి వ్యతిరేకమంటూ పేర్కొన్నారు. ఏ ఒక ముస్లింకి హిందూ ప్రసాదం తీసుకోవడం, హిందూ ఆలయాల్లోకి వెళ్ళడం, లేకపోతే హిందూ పూజా కార్యక్రమంలో పాల్గొనడం మత విశ్వాసానికి వ్యతిరేకమా? మరి ఒక హిందూకి దర్గాలకు వెళ్ళడం, మసీదులకు వెళ్ళడం, ఇఫ్తార్ విందులకు వెళ్ళడం, క్యాపులు పెట్టుకోవడం, రంజాన్ పండగలు సెలబ్రేట్ చేసుకోవడం వాళ్ళ మత విశ్వాసానికి వ్యతిరేకం కదా సార్? సుడో సెక్యులర్లు మేధావులు నోరు మెదపరే, మాట్లాడరే. భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే చట్టం కదా, భిన్నత్వంలో ఏకత్వం కదా. ఇక్కడ ముస్లింకి మాత్రం ఒక మత విశ్వాసం, హిందువులకు ఏ విశ్వాసాలు లేని సుడో సెక్యులర్లుగా జీ హుజూర్ అంటూ ఏ మతం దగ్గరికి వెళ్తే ఆ మతానికి వత్తాసు పలుకుతూ దండాలు పెడుతూ బతకాలా? ఇక్కడ mohanlal చేసింది తప్పెట్టయిద్ది? ఆయన చెప్తున్నాడు mohanlal చేసిందట తీవ్రమైన తప్పిదమట, వెంటనే ముస్లిం సమాజానికి క్షమాపణలు చెప్పాలట. చెప్పనే చెప్పడు. స్నేహితుడిగా తన స్నేహితుడికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో నమ్మిన దేవుడి దగ్గర పూజలు చేసిండ్రు. ఎందుకు క్షమాపణలు చెప్పాలి బాయ్? ఆ క్షమాపణ చెప్పాల్సి వస్తే, ఆ క్షమాపణలు చెప్పడం మొదలు పెడితే ఇదే సుడో సెక్యులర్లుగా ఏదైతే ముస్లిం సమాజానికి క్షమాపణలు చెప్పాలని అడుగుతున్నారో మేధావులు, వాళ్ళు ముక్కు నేలకు రాసి ఫస్ట్ క్షమాపణలు చెప్పాలి. హిందువులను మతం మారుస్తున్నట్టుందుకు, హిందువులను దర్గా వైపు ఆకర్షితులను చేస్తున్నందుకు, హిందువులను మసాదులోకి తీసుకొస్తున్నందుకు, హిందువులను తీసుకొచ్చి ఇఫ్తార్ విందులకు ఇస్తున్నందుకు ఫస్ట్ రాజకీయ నాయకులు కూడా క్షమాపణలు చెప్పాలి.
ఒక స్నేహితుడికి లేని హక్కు ఒక హిందూ అయిన రాజకీయ నాయకుడిగా మనం ముస్లిం ఆచారాల్ని పాటిస్తే మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఆచారాలను మట్టిలో కలిపినట్టే మనం తప్పు చేస్తున్నాం. మనం చేసే తప్పే ఈ కొందరు సుడో సెక్యులర్లుగా లేకపోతే కొంత మేధావులుగా కొందరు అబ్దుల్లాగా ఉన్న వాళ్ళు ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తామనాలి. మమ్ముట్టికి తెలియకుండా mohanlal పూజలు చేయించుంటేనట తప్పులేదు. ఒకవేళ మమ్ముట్టికి తెలిసే ఇది జరిగితే మాత్రం మహా అపరాధమట. మమ్ముట్టికి తెలిసి మాత్రం జరుగుతాయేంటి? ముస్లింలు దేవుళ్ళని నమ్మకూడదా? మరి హిందువులు అల్లాని ఎందుకు నమ్మాలి? దేవుళ్ళని ఎందుకు నమ్మాలి? అదే ముస్లిం మతాన్ని ఎందుకు నమ్మాలి? ఇప్పుడు అయ్యప్ప స్వామిని మమ్ముట్టి నమ్మకూడదు అన్నప్పుడు హిందువులు కూడా ముస్లిం మత దేవుణ్ణి నమ్మకూడదు కదా. అరే అది రైట్ ఎలా అవుతుంది? ఇది తప్పెలా అవుతుంది? అపరాధం ఎలా అవుతుంది? ఇది చాలదన్నట్టు mohanlal ఇస్లామిక్ పద్ధతులను అవమానించారని కూడా విమర్శ చేస్తున్నారు. మరి హిందువులుగా ఉన్న వాళ్ళని క్యాపులు పెట్టించి మీరు నమాజులు చేపిస్తున్నారే, దర్గాలకు తీసుకెళ్తున్నారే, ఇఫ్తార్ విందులు ఇస్తున్నారే, మరి మీరు హిందూ సనాతన ధర్మాన్ని అవమానిస్తున్నట్టు కాదా? మీపై విమర్శలు ఎవరు చేయలేరా? కానీ mohanlal గారు దీని మీద చాలా గొప్పగా స్పందించారు. మమ్ముట్టి ఆయనకు స్నేహితుడు కాబట్టి, స్నేహితుడే కాదు ఒక సోదరులా అంటోడు కాబట్టి ఆయన కోసం ప్రార్థన చేశా, ఇందులో తప్పేంటి అంటూ సూటిగా ప్రశ్నించాడు. మమ్ముట్టి చిన్న అనారోగ్యంతో బాధపడుతున్నాడు, అందుకే నేను అయ్యప్ప స్వామి దగ్గర పూజలు చేయించా. తన స్నేహితుడి కోసం తను ప్రార్థన చేయించడం అనేది ఆయన వ్యక్తిగత విషయం. దేవస్వం బోర్డు నుంచి అసలు ఆ రసీదు బయటికి ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ అందులో తప్పేంటి అని అంటున్నారు. ఈ నెల 18వ తారీఖున mohanlal గారు sabarimala కి వెళ్ళారు, మమ్ముట్టి కోసం పూజలు చేశారు. పూజల తర్వాత దానికి సంబంధించిన రసీదు ఇంటర్నెట్లో కనిపించింది. దీంతో కొందరు తీవ్రంగా వ్యతిరేకించారు. రసీదులో మమ్ముట్టి పేరు, జన్మ నక్షత్రం వివరాలు ఉన్నాయి. ఏదేమైనా కానీ మమ్ముట్టి కథ, mohanlal గారి పూజ హిందువులకు ఒక గుణపాఠంగా మారాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా గొప్ప లక్ష్యంతో ముందుకెళ్ళాలి అనుకుంటున్న ఈ ఛానల్కి చేయూతగా ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక ఆటంకాలున్నా మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు, మీరు చూస్తున్న సహాయాలు మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. ప్లీజ్ మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం తప్పిస్తున్న మాకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.